Friends, welcome back to our channel. Friends, మనకి ఈరోజైతే ప్రధానంగా ఉద్యోగ నోటిఫికేషన్స్ పైన ఉన్న ప్రధానమైన అప్డేట్ ఏంటో వీడియోలో మీకు చెప్తాను, చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. వీడియో చూస్తున్న వారు మొదటి నుండి చివరి వరకు అయితే చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో మీకు దొరుకుతుంది. మెయిన్గా మనకు నిన్నటి రోజున మన భట్టి విక్రమార్క గారు, finance minister and deputy C M మన తెలంగాణకు, వారు మాట్లాడిన విషయాలు ఏంటంటే, వైరాలో అంటే ఆయన నియోజకం వైరాలో నియోజకవర్గం వైరాలో ఒక మీటింగ్ జరిగితే ఆ మీటింగ్లో తాను మాట్లాడిన మాటలు స్వయంగా డిప్యూటీ సీఎం, పైసల మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, ముప్పై మూడు వేల ఉద్యోగాల నోటిఫికేషను, అంటే ముప్పై మూడు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. కసరత్తు అంతా కూడా మొత్తం ఫినిష్ అయిపోయింది, పూర్తి అయిపోయింది, మేము నోటిఫికేషన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు చెప్పండి, నోటిఫికేషన్ ప్రభుత్వం ఇయ్యనన్నదా? ఇయ్యను, మేము నోటిఫికేషన్ ఇయ్యను, మీరు రోడ్డు ఎక్కండి, లొల్లి పెట్టండి అని చెప్పేసి అన్నదా? అనలే కదా. ఇప్పుడు డిప్యూటీ సీఎం నోటిఫికేషన్ వస్తాయి అంటాడు, మంత్రి సీతక్క వస్తాయి అంటుంది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెవెన్యూ మినిస్టర్ వస్తాయి అంటాడు, స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు. అయితే వస్తాయి వస్తాయని వాళ్ళు అంటున్నారు, దానికి ఎప్పుడు వస్తాయి? ఒక మంత్ అంటే ఒక నెల తెలియదు, ఒక వారం రోజులు వస్తాయా, నెల రోజులు వస్తాయా, ఏ రోజు వస్తుంది? క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏ రోజు వస్తుంది? జాబ్ క్యాలెండర్ పోయింది, మళ్ళీ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అన్నారు, తర్వాత రీషెడ్యూల్డ్ జాబ్ క్యాలెండర్ అంటున్నారు. మరి ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ జూన్ రెండో తారీఖున ఒక ప్రకటన అనేది రాబోతుంది ప్రభుత్వంకి వెళ్ళి. నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నా అనాలసిస్ ఎప్పుడూ తప్పు కాదు, నీ చెప్పిన ప్రతిదీ నిజమైంది. ఇప్పుడు ప్రభుత్వము చెప్పే విషయాలు మనం నమ్మనప్పుడు, ప్రభుత్వం చెప్పే విషయాలు మనం నమ్మనప్పుడు ఎగ్జామ్స్ కూడా అంటే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడం వేస్ట్, అదేవిధంగా ఎట్ ఏ టైము ఆ నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్ రాయడం కూడా వేస్ట్. ఎందుకంటే ప్రభుత్వాలు ఎప్పుడైనా నెమ్మదిగానే ఆలోచిస్తాయి, బాగా సీరియస్గా హడావుడి ఎక్కడ చేయవు. గత పది సంవత్సరాల కేసీఆర్ పాలన కాలంలో రెండు వేల పద్నాలుగు అనే ప్రమాణ స్వీకారం చేసినప్పుడు డేటు నుండి రెండు వేల పదహారు వరకు సాగదీసిండు, నోటిఫికేషన్స్ వేస్తాము వేస్తామని. రెండు వేల పదిహేను తర్వాత రెండు వేల పదహారుల నోటిఫికేషన్ Group two పడుతుంది, వెయ్యి ఇరవై మూడుతోని group four పడుతుంది.
అన్ని నోటిఫికేషన్ పడతాయి. అలా సాగదీస్తుంది ప్రభుత్వం, కొద్దిగా నెమ్మదిగా నిదానంగా వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి ఈ నోటిఫికేషన్స్తో ఒక రాబడి ఉండదు కదా. ఒక ప్రాజెక్టు కడతానో ఏదైనా చేస్తానో, లేకపోతే ఏదైనా అవస్థాపన సౌకర్యం కల్పిస్తే మళ్ళీ ఓట్లు పడతాయి. నిరుద్యోగులు అనేది ఒక లెక్కలోకి తీసుకోదు ఏ ప్రభుత్వమైనా. అక్కడ మోడీ సెంట్రల్లో మోడీ ప్రభుత్వం కూడా, ఈవెన్ ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కథ ఎక్కడా లేదు. భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఇలాంటి దరిద్రమే చచ్చింది. నరేంద్ర మోడీ నలభై ఐదు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి రైల్వేల స్టాఫ్ సెలక్షన్ దాంట్లో ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి డైరెక్ట్ కాంగ్ నివేదిక ఇచ్చింది. సో ఆ విషయాన్ని మనం పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రంలో మొన్నటేమో ఇరవై ఏడు వేల ఉద్యోగాలు అన్నారు, ఒకసారి ఏమో పదిహేడు వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఫైనాన్స్ మినిస్టరు ఏకంగా ఈరోజు చెప్పిన విషయం ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పినా కదా అన్ని వేల ఉద్యోగాలు ఉన్నాయట, ముప్పై మూడు వేల ఉద్యోగాలు. చూద్దాం వస్తాయా రావా, రాకపోతే ఏ విధంగా ఉతికి పారిద్దామనే సంగతి కూడా ఒకటి ఉంది నా దగ్గర వ్యూహ రచన చేసి పెట్టిన. ఇప్పుడు రోడ్డెక్కి ధర్నాలు చేస్తేనే మోగోళ్ళం, రోడ్డెక్కి ధర్నాలు చేస్తేనే పీకి పడేసాం అని కాదు. ఇక్కడ సామాన్యుడి చేతిలో మాటల తూటాలు లాగా తూటాలు, గన్నులోని తూ తూటాలు ఎట్లా పేలుతాయో మాటల తూటాలు కూడా మనిషిని ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడితేనే పనులు జరిగే విధంగా అయింది social media. Social media power అట్లా తయారైంది. నరేంద్ర మోడీ త్రీ టర్మ్స్ ప్రధానమంత్రిగా అయిందంటే ఆయన ఒట్టి గాలే, డిజిటల్ మీడియా అదే మన యూట్యూబ్ మీడియా ఆయన లేపింది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎక్కడ లేపారు? యూట్యూబ్ కాదా? అరే బయటికి వచ్చి కూ నిల్సోని పోట్లాడు, లొల్లి చేయి, ధర్నా, ఇదంతా వెనకటి కాలం రా అయ్యా. ఇప్పుడు ఫారెన్ కంట్రీస్లలో ఎవ్వడు రోడ్లకి స్ట్రైకులు చేయరు, టోటల్ మీడియా సోషల్ మీడియానే. నేను ఎవరిష్టం వారిది, ఎవరి ప్రొటెస్ట్ వాళ్ళు చేసుకోండి, ఎవరి ధర్నాలు వాళ్ళు చేసుకోండి, ఓకే, నేను ఎవరికి వ్యతిరేకిని కాదు. నా వ్యూవర్స్లో కొంతమంది నాకేసే డైలాగులు చూస్తే నవ్వొస్తుంది. ఇన్ని రోజులు నిరుద్యోగులకు ఫ్రీ కంటెంట్తోని నోటిఫికేషన్ ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి, ఎగ్జామ్స్ డేట్స్ వస్తాయి చెప్పడము, అదేవిధంగా ఎగ్జాము ప్రాథమిక కీలు రిలీజ్ అయితే ఎన్ని మార్కులు డిలీట్ చేసిండు, ఎన్ని మార్కులు కలుపుతాయి, ఎన్ని మార్కుల కట్ ఆఫ్ వస్తుంది, ఎన్ని మార్కులకు ఉద్యోగం వస్తుంది అనేది నేను మీ అందరికి మనోధైర్యాన్ని రింపి మీకు ఒక అనాలసిస్ చెప్పిందంతా కలిసింది. గొంగలో నువ్వేం చేస్తున్నావు ఏం బిక్తున్నావు అన్న కాడికి వచ్చింది. మరి నన్ను అడిగే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం బిక్తున్నారు అనేది వాళ్ళు ఒకసారి అయితే గుండె మీద చేయి పెట్టుకుని ఆత్మపరిశీలన చేసుకోండి. నేనన్నా ఈ విధంగా నన్నా సర్వీస్ చేస్తున్నా నిరుద్యోగులకు, మరి మీరు ఏ విధమైన సర్వీస్ చేస్తున్నారు నిరుద్యోగులారా? నేను ఒకటే చెప్తున్నా, వ్యక్తి ఏ వ్యక్తి స్వార్థం ఏ వ్యక్తి స్వార్థము ఏ దాని వెనక దాగిందో గుర్తుపట్టండి. అంటే వాడు ధర్నాలు చేస్తుండు, వాడు ఒక కొంతమంది జనంలో గుంపు తయారు చేసుకొని ఒక విధంగా ధర్నాలు చేస్తుండు, స్ట్రైకులు చేస్తుండు అంటే దాని వెనకాల వాని స్వార్థం దాగి ఉంటుంది, దాని వెనకాల వాని వ్యక్తిగత ఎజెండా ఉంటుంది. పబ్లిక్ ముందు షో కావడానికి, ఒక లీడర్షిప్ తెచ్చుకోవడానికి, మన పొలిటికల్ లీడర్ల దృష్టిని ఆకర్షించడానికి కొన్ని ప్రతిపక్షాలు వాళ్ళని పేడ్ ఆర్టిస్టులుగా వాళ్ళని ఆటాడిస్తూ ఉంటాయి. అలాంటి విషయాల మీద నేను జనరల్గా మాట్లాడినా. అట్లా చెప్పుకుంటూ పోతే నన్ను చాలామంది లిస్ట్ ఉన్నది నా నోట్లే, కానీ వాళ్ళందరూ చెప్ప అది నాకు అవుట్ ఆఫ్ టాపిక్. ఎందుకంటే నేను ఒకటే చెప్తా, నీతిగా నిజాయితీగా ఉండండి. మీరు ప్రభుత్వం నోటిఫికేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నది, వేయకపోతే ప్రభుత్వం ఇజ్జతే పోతుంది. రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి గద్దెక్కిండు, కనీసం రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోయినా ఒక హాఫ్ సెంచరీ ఉద్యోగాలు అయితే ఇస్తాడు పక్కా. ఇవ్వకపోతే ఆయన ఇజ్జత పోతుంది. కేటీ రామారావు ఊరుకోడు, హరీష్ రావు ఊరుకోడు, ఇక్కడ కిషన్ రెడ్డి ఊరుకోడు, ఇక్కడ ఆయన ఈటల రాజేందర్ ఊరు ఊరుకోడు, బండి సంజయ్ ఊరుకోడు. ప్రతిపక్షాలు ఊరుకోవయ్యా, ప్రతిపక్షాల ఆయుధాలే అవి. నిరుద్యోగుని మాట ఎత్తితే ప్రభుత్వాలే కూలిపోతాయి, అది ప్రతిపక్షాలకు కూడా తెలుసు. మరి మీరు అంటారు కావచ్చు కామెంట్లా, మరి ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడతలేవు కదన్నా అంటారు. ప్రతిపక్షాలు మన లెక్క ఎగిరి దునుకాయి, టైం చూసి మోక చూసి కొడతాయి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, మన దగ్గర ఇంకొక ఆయుధం ఉన్నది. ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ ఉన్నది, అది నిరుద్యోగుల కోసమే పెట్టినాము, ఈ యొక్క స్కీము నిరుద్యోగుల కోసమే డి డిజైన్ చేసినాము అన్నారు. దాంట్లో యాభై వేలు ఒకటేమో టోటల్గా ఫ్రీ సబ్సిడీ, లక్ష రూపాయల వరకు కూడా అంతే, టూ తర్వాత త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఉన్నది. ఇవి నిరుద్యోగులకు ఇస్తే వాళ్ళు ఏమైనా చిన్న చిరు వ్యాపారాలు వ్యాపారాలు స్టార్ట్ చేసుకొని కొద్దిగా వాళ్ళు డబ్బులు సంపాదించుకొని వాళ్ళు వ్యాపారంలో స్థిరపడిపోతే నిరుద్యోగం తగ్గిపోతుందని ఒక స్కీమ్ పెట్టిండు. ఈ స్కీమ్ కూడా ఒకవేళ మన సొంటి నిరుద్యోగులకు రాలేదనుకోండి, కాంగ్రెస్ కార్యకర్తలుగా పోయినాయి, కాంగ్రెస్ లీడర్లుగా పోయినాయి ఊర్లలో అనుకోండి, వాని ఎమ్మడే దెబ్బ కొట్టడానికి మనకు ఒక అవకాశం ఉన్నది తెలుసా. జూలైలో లోకల్ ఎలక్షన్స్ అంటుండు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ అంటుండు. అప్పుడు ఓట్లు లేకండి, సర్పంచ్ ఎవడన్నా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఓట్లు లేకండి. నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉంటే అవి పార్టీ గుర్తుల మీదనే జరుగుతాయి. సర్పంచ్ వార్డు మెంబర్ పార్టీ గుర్తుల మీద జరగవు, ఇండిపెండెంట్ సింబల్స్ మీద జరుగుతాయి. ఒకవేళ జెడ్పీటీసీ ఎంపీటీసీ కనుక పార్టీ గుర్తు మీద జరిగితే డైరెక్ట్ మీకు తెలిసిపోతుంది, బీఆర్ఎస్ వాడు ఎవడు, కాంగ్రెస్ వాడు ఎవడు, బీజేపీ ఎవరు తెలుస్తుంది. అప్పుడు మీరు వేయకండి. అప్పుడు టవల్లో చెప్పు మడత పెట్టి చెప్పు పెట్టి కొట్టినట్టుంటుంది వాళ్ళకి, మనకు వాగ్దానాలు ఇచ్చి వాగ్దానం నెరవేర్చడానికి. నెక్స్ట్ ఎమ్మటే పురపాలక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఎమ్మటే వన్ ఇయర్లో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కొన్ని కొన్ని జిల్లాలలో. ఇన్ని రకాలుగా మన దగ్గర ఆయుధాలు ఉన్నాయి. ఏడు ఎందుకు భయపడాడండి? ఎందుకు భయపడడు? ఖచ్చితంగా భయపడతాడు. ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టాలంటే ఎలక్షన్స్ ముందే. ఎలక్షన్స్ అయిపోయిందా వాడు మన మాటే వినడు, ఇక మూడు సంవత్సరాలు మన ముఖం చూడడు.
అందుకే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తామంటాను, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు group two sorry group one, group two, group three with total complete recruitment అయిపోతూనే ఎమ్మటే ఫట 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 నోటిఫికేషన్లు పడితే మీరు చూడండి. ఇప్పుడు ప్రభుత్వం కూడా రెండు వేల ఏడు వందల తొంభై మూడు group one, group two, group three మూడు కలిపితే పోస్టులు అన్నీ ఉన్నాయి. రెండు వేల పైన పైచీలకు ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ గత బీఆర్ఎస్ కాలంలో వచ్చిన నోటిఫికేషన్స్ కంప్లీట్ చేసుకుంటే ఇక బీఆర్ఎస్ వాడు ఇచ్చిన నోటిఫికేషన్ పాత పెండింగ్లో ఏం లేవు. ఇక రేవంత్ రెడ్డి అన్న కొత్తగా ఓపెన్ చేస్తే తప్ప నోటిఫికేషన్స్ ఖాతా అప్పుడు వస్తాయి. అర్థం చేసుకోండి, నా వర్షన్లో మీరు ఆలోచించండి. ఊరికే వచ్చేసి ఏదో పిచ్చి కామెంట్స్ పెట్టుకొని మీరు టైం వేస్ట్ చేసుకోకండి తమ్ముళ్ళు. ఈరోజు చూసినారు కదా, జీపీఓ ఎగ్జామ్ జరిగింది, గ్రామ పాలనా అధికారుల ఎగ్జామ్ జరిగింది. దగ్గర దగ్గర ఒక ఆరు వేల మంది అటెండ్ అయినని మనకు తెలిసిన ప్రాథమిక సమాచారం. దాంట్లో క్వశ్చన్స్ ఏమున్నాయి? వంద మార్కుల పేపరు, అంత డిస్క్రిప్షన్ రైటింగే, అబ్జెక్టివ్ కాదు. వాళ్ళు ఏమడిగిండు? భూభారతికి ధరణికి మధ్య వ్యత్యాసం ఏంది అని అడిగిండు ఒక క్వశ్చన్. వంద మార్కుల పేపరు ఐదు రాయమన్నాడు, ఐదిట్ల మూడు తెలుగులో రాయమన్నాడు, రెండు ఇంగ్లీష్లో రాయమన్నాడు. దాంట్లో పంతొమ్మిది వందల నాలుగు భూ చట్టాల గురించి అడిగిండు, అదేవిధంగా వితంతు పెన్షన్ల గురించి అడిగిండు. నువ్వు ఒక జీపీఓ అయి ఉంటే మీ గ్రామానికి ఎలక్షన్స్ ఆఫీసర్స్ వస్తే నీ ప్రోటోకాల్ ఏంది అని ఇలాంటి జనరల్గా అడిగిండు. డిగ్రీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కొద్దిగా ఊహించి రాయవచ్చు. అవి ఏ బుక్కులు ఉన్నాయి, ఏ బుక్ కూడా దొరకాయి. అవి జనరల్ బుక్కులు, జనరల్ వాళ్ళ జాబ్ చేసే ఉద్యోగం చేసే వ్యక్తులకైతే ఈజీగా అర్థమైపోతాయి. ఇప్పుడు విఆర్ఓ ఉంటుండే గ్రామంలో జరిగే, ఇప్పుడు ఉదాహరణకు అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి, మన గ్రామంలో ఒక బూత్ ఉంది, ఓ థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ నాలుగు మూడు బూతులు ఉన్నాయి. అప్పుడు ఎవరైనా ఎలక్షన్ ఆఫీసర్ ఇన్ఫెక్షన్కి వస్తాడు, ఆయన వచ్చినప్పుడు ఈయన చేసే పని ఏంది ఆయన తెలుసు కదా, గవే రాసుకోవాలి. సో అట్లా జరిగిందన్నమాట ఎగ్జామ్. ఇవాళ మంచిగా అయితే జరిగింది. ఆ క్వశ్చన్ పేపర్ కూడా ఇటు సైడ్కి వేస్తా చూడండి. అంటే ఇప్పుడు ఆరు వేల మంది రాసిర్రు, మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు అవసరం. ఇంకా మిగతా పోస్టులు మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తారని చెప్పేసి అయితే ప్రభుత్వంకి వెళ్ళున్న ఉన్నత అధికారులు పెద్దలే చెప్తున్నారు. కొంత దీన్ని బిలీవ్ చేయండి my dear brothers. మేము నమ్మం, రాదు, అది అసలు రానే రాదు అంటారు కొంతమంది. ఓకే, నమ్మని వాళ్ళకు వాళ్ళకు ఉద్యోగాలు అవసరం లేదని మనం అనుకోవాలి. నమ్మే వాళ్ళకు ఆశపడే వాళ్ళకు ఉద్యోగాలు అవసరమని మనం అనుకోవాలి. ఆశపడేటోనికి ఒకంత ఉత్సాహంతో జీవిస్తాడు. ఏం ఆశ లేనోడు నిరుత్సాహపరుడు ఎట్లుంటాడు? నైరాశ్యంలో నెగ్లెక్ట్గా బ్రతుకుతాడు వాని జీవనం. మనిషి ఎప్పుడు ఆశాజీవై బతకాల. ఈ రోజు బాగలేకపోవచ్చు, రేపు మంచిగా ఉంటుంది అని ఆశతో బతుకుతానే జీవితం గడుతుంది. ఈ రోజు బాగలేదు, రేపు బాగలేదు, ఎప్పుడు బాగుండేది రా నాయన అనుకుంటే ఏమైపోతుంది? ఆఖరికి పిచ్చోడైపోతాడు వాడు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే జీపీఓ నోటిఫికేషన్ ఉండవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇప్పుడు మన భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు నోటిఫికేషన్స్ ఉండవచ్చు హండ్రెడ్ పర్సెంట్, రేవంత్ రెడ్డి చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ ఉండవచ్చు. బట్ మనం నోటిఫికేషన్ ఉన్నాయి అని చెప్పేసి రోడ్డెక్కి ధర్నా చేయకపోతే రావు కదా అని కొంతమంది అంటారు నాతోనే. మనం ఎక్కినా ఎక్కకపోయినా ఇస్తారండి, ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు కదా, వారు మాట్లాడారు కదా, ఎన్నో వేదికలపైన మాట్లాడారు. మనకంటే రేవంత్ రెడ్డికి భయం పట్టించేది ఎవరు తెలుసా? అందరూ అంటారు రోడ్డు ఎక్కితేనే కదా ప్రభుత్వం భయపడుతుంది. ప్రభుత్వం అసలే భయపడదు, డైరెక్ట్ అరెస్ట్ చేస్తుంది, తీసుకుపోయి జైలు ఎత్తది. ఇప్పుడు ఎట్లున్నది రోడ్డు ఎక్కితే ఎట్లున్నది? మొత్తం ఇంటెలిజెన్స్ చీమ చిటుక్కుమంటే రేవంత్ రెడ్డికి తెలిసిపోయేటట్టు ఉన్నది ఇంటెలిజెన్స్ వ్యవస్థ. మనలోనే ఉంటుంది. ఒక ఐదుగురు ఆరు అక్కడ గుమ్మిగూడని మీకు తెలియకుండా ఇంటెలిజెన్స్ వ్యవస్థ వచ్చాడు ఉంటుంది. Total photography, videography total send అవుతుంది. ఒకవేళ ఎవడన్నా ఒకడు ఊకే అల్లరి చేస్తుండు, ఓ టూ త్రీ ఈవెంట్స్లలో వాడే కనిపిస్తుండు అనుకో, వాడి మీద ఫోకస్ పెడుతుర్రు, వాడి నెంబర్ దొరకబడుతుర్రు, ఫోన్ నెంబరు ట్రేస్ చేస్తుర్రు, వాడి యాక్టివిటీస్, వాడు ఏ ఏ విధమైన యాక్టివిటీస్ చేస్తుండు, వాడు ఏ విధమైన కార్యక్రమం పాల్పడుతుండు, ఇవన్నీ ఉంటాయి. అయితే ఇవన్నీ చెప్పి నేను ఏదో ఎవరినో బెదిరిస్తున్నా, ఎవరినో భయపెట్టిస్తున్నాను కాదు. కొద్దిగా కెరియర్ను నీట్గా బిల్డప్ చేసుకోవాలి, కెరియర్ను నీట్గా దాన్ని ఉద్యోగంలో సాధించుకొని ఆ ఉద్యోగంలో స్థిర స్థిరపడిపోవాలని కెరియర్ ప్లాన్ చేసుకున్న వాళ్ళకి నేను చెప్పే ఉదాహరణలు ఇవి. అంతే తప్ప మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ ధర్నాలో పాల్గొనండి, ఎవరినైనా ప్రోత్సహించుకోండి, అది మీ ఇష్టం. అయితే నా దృష్టిలో ఏంటంటే గ్రూప్ టూకి అంటే గత గడిచిపోయిన గ్రూప్ టూకి గదే ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలతోనే ఎగ్జామ్ నిర్వహించారు, అదే ఉద్యోగాలతోనే ఇప్పుడు రిక్రూట్మెంట్ కంప్లీట్ కాబోతుంది. మరి అప్పుడు ఈ పెద్ద మనుషులు ఎవడెవడైతున్నాడో వాడందరూ రెండు వేల పోస్టులు పెరిగిన పెంచాలి, వెయ్యి పోస్టులు పెంచాలని అప్పుడు లొల్లి పెట్టిర్రు కదా. అప్పుడు నవంబర్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో లొల్లి పెట్టిర్రు, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో లొల్లి పెట్టిర్రు. మరి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. ఇక ఈ సబ్జెక్ట్ తెలియని వాళ్ళందరూ ఇక నీకు ఉద్యోగం వచ్చింది కదా, నువ్వు కామ్గా ఉండరాదు, నువ్వు మంచిగా హ్యాపీగా ఉన్నావు కదా, నీకెందుకు? తప్పు. ఉద్యోగం ఉన్నా నేను నిరుద్యోగుల గురించి ఆలోచిస్తా ఎప్పుడైనా అంతే. నాకు ఉద్యోగం చేసుకొని బతకాలని ఏం కాదు, నేను మంచి వెల్ సెటిల్డ్, నేను నాకు అన్నీ ఉన్నాయి, నో ప్రాబ్లం, చీకు లేదు, చింత లేదు. నేను గట్టు మీద కూర్చున్నా గొప్పనే, నేను చెట్టు కింద కూర్చున్నా గొప్పనే, సోఫా సెట్లో కూర్చున్నా గొప్పనే. నాకు పెద్దగా కాదు, నాకు నాకు ఒక ఒక ఎవరికైనా ఒక లక్ష్యం ఉన్నట్టు నాకు ఒక లక్ష్యం పెట్టుకున్నా అంతే, అంతే తప్ప వేరేది ఏం లేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జీపీఓ ఎగ్జామ్ అయితే ఇట్లా జరిగింది. వంద మార్కులకు క్వశ్చన్ పేపర్ నీట్గా సెటప్ చేసి పెట్టినారు. దాంట్లో ఐదు మార్కులు సారీ అందులో ఐదు క్వశ్చన్స్ రాయాలని చెప్పినారు. ఐదు క్వశ్చన్లకు సేమ్ మార్కులు అన్నారు. ఐదు క్వశ్చన్లలో మూడు క్వశ్చన్లు తెలుగులో రాయాలి, అంటే తెలుగు మాధ్యమంలో రాయాలి, తెలుగు భాషలో రాయాలి, రెండు ఇంగ్లీష్లో ఖచ్చితంగా రాయాలని చెప్పేసి పెట్టినారు. మరి ఈ ఈ క్వశ్చన్ పేపర్ రాసిన వాళ్ళందరూ పాస్ కాకపోతే పరిస్థితి ఏంది అని మీకు డౌట్ రావచ్చు. పరిస్థితి ఏం లేదు, పాస్ అయినా పాస్ కాకపోయినా వాళ్ళలో ఎలిమినేషన్ రౌండ్ లేదు, వాళ్ళందరినీ జస్ట్ ఎగ్జామ్ రాస్తే క్వాలిఫై అయినట్టు లెక్క తీసుకొని పెట్టేస్తారు వాళ్ళకు ఉద్యోగాలల్లో, వాళ్ళని జాయిన్ చేసేస్తారు. ఇక్కడ ఇంకోటి ఏం చెప్పిండంటే ఆ క్వశ్చన్ పేపర్లో ఒకటి ఏం మెన్షన్ చేసిండంటే ఎస్సీలకు వచ్చేసి ఎస్సీలకు వచ్చేసి థర్టీ మార్క్స్ ఏమో క్వాలిఫై మార్క్స్, అదర్స్కి ఏమో thirty five marks qualify marks అని పెట్టిండు. అది అంటే దీన్ని బట్టి చూస్తే క్వాలిఫై పెట్టిండు అంటే మరి ఆ మార్కుల కంటే తక్కువ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏదో ఉంది అని నాకైతే అనుమానం వస్తుంది. అయితే మనకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే ఏం లేదు, అందరినీ తీసుకుంటారని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ క్వశ్చన్ పేపర్లో ఏమి ఇచ్చారంటే థర్టీ ఫైవ్ మార్క్స్ ఖచ్చితంగా క్వాలిఫై మార్క్స్ అంటున్నారు. థర్టీ ఫైవ్ పర్సెంట్ అన్నాడు, మార్క్స్ అనలే, పర్సెంట్ అని పెట్టిండు. అంటే వందకు థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇక అంతే కదా, ముప్పై శాతం, ముప్పై ఐదు మార్కులు అన్నట్టే కదా. సో కాబట్టి ఆ విధంగా ఇచ్చిండు. ఏదేమైనా ఉద్యోగ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. నోటిఫికేషన్స్ వత్తలేవు వత్తలేవు అని దిగులు పడకండి, వస్తాయి. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు పిచ్చ బిజీ అయిపోతావు. నిరుద్యోగ సోదరుడా, నువ్వు చాలా బిజీ అయిపోతావు, నిన్ను ఎవ్వడు కదిలించినా కదలనంత బిజీగా అయిపోతావు. కానీ ఇప్పుడు ఇంకొక దరిద్రం ఏమొచ్చిందంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఎవడికి ఇష్టం లేదట, నాకు కూడా చెప్తాను. ఎందుకంటే మన group one, group two, group three రాసిన వాళ్ళు అందరూ బొక్క బొర్ల పడ్డ తర్వాత ఏ ఇంట్రెస్ట్ పోయింది, మేము రాయము, మాకు ఎలాంటి ఆలోచన లేదు, ఏదన్నా వ్యాపారాలు చేసుకుంటాం, బిజినెస్లు చేసుకుంటాం, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు అని ఆశపడి ఎగ్జామ్స్ రాయడం, బొక్క బొర్ల పడడం టైం వేస్ట్. దీంట్లో పెట్టే ఇన్వెస్ట్మెంటు, పుస్తకాలకు కూర్చొని చదవడానికి రూమ్ రెంట్లు, కోచింగ్ సెంటర్ల రే అవన్నీ అన్నీ కలుపుకుంటే ఏదైనా ఒక మంచి హ్యాపీగా ఒక షాప్ పెట్టుకొని ఇంకో పెట్టుకొని ఇంకో పెట్టుకొని లైఫ్ లీడ్ చేయవచ్చు తప్ప దీనికోసం ఆశపడి దారుణంగా బొక్కబొర్ల బడుడు అవుతుందని చెప్పి కొంత మిత్రులు అంటారు. అయితే అవన్నీ కూడా ఏంటంటే అవగాహన రహితమైన మాటలు అవి. ఒక ప్లాన్ పర్ఫెక్షన్ లేకుండా వాళ్ళు రణరంగంలో దునికేరు అనిపిస్తుంది నా కాంపిటీషన్ ఫీల్డ్లో. ఒకవేళ ప్లాన్ పర్ఫెక్షన్ ఉంటే ఈజీగా గెటిన్ కావచ్చు. దానికి కూడా ఇప్పుడు పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, మెంటర్షిప్స్ అని పెడుతున్నారు, రకరకాలుగా పెడుతున్నారు. అవన్నీ కూడా అవసరం లేదు నా దృష్టిలో. సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని ఆ సిలబస్లో ఉన్న అంశాల బుక్కులు అన్నీ సేకరించుకొని నీ రూమే లైబ్రరీ చేసుకొని నీకు డైలీ ఒక రెండు, ఒకటి ఇన్ ఇన్ ఇండియన్ హిందూ పేపర్ ఒకటి, మన ఇంగ్లీష్ది ఒకటేమో మన ఈనాడు పేపర్ పట్టుకొని, షైన్ ఇండియా మ్యాగజైన్ పట్టుకొని కూర్చుంటే కరెంట్ అఫైర్స్ అవి సరిపోతాయి. ఇక్కడ మిగతా వచ్చేసి ఇవన్నీ చూసుకొని ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇవన్నీ డైలీ ప్రాక్టీస్ చేసుకుంటే ఉద్యోగాలు సాధించవచ్చు. ఇప్పుడు ఏ ఉద్యోగం అయినా కానీ జీఎస్లో నీకు ఉద్యోగం తెచ్చిపెట్టేది కరెంట్ అఫైర్స్, మ్యాథ్స్, ఇంగ్లీష్, ఈ మూడు. ఇప్పుడు ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది ఎవడైనా చేస్తాడు, బయాలజికల్ సైన్స్ అనేది కూడా ఎవడు చేస్తాడు, పాలిటీ, ఎకనామీ ఎవడు చదివిన వస్తుంది. కానీ కరెంట్ అఫైర్స్లో ప్రతి ఒక్కడు వీక్ ఉంటాడు. ఇదంతా గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఎట్లా చదవాలి, ఏం సంగతి అనేది ఏమైనా చెప్పే ప్రయత్నం చేస్తా. కానీ ఈ కంచె ఎడ్యుకేషన్స్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోలు ఆపేద్దాం అనుకుంటున్నా, నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు ఆపేద్దాం అనుకుంటున్నా. ఇక నాకు కూడా ఇంట్రెస్ట్ పోతుంది. ఎందుకంటే తమ్ముళ్ళందరూ ఒక్కొక్కరు అంత బేకార్ కామెంట్లు చేయడం వల్ల నాకైతే పెద్ద ఇంట్రెస్ట్, అంటే వాళ్ళ కామెంట్లను బట్టి అనిపిస్తలేదు కానీ నాకే బోర్ కొడుతుంది రెగ్యులర్గా ఇలాంటి వీడియోలు చేయడం. సో నేను బైక్ రైడింగ్ కావచ్చు, లేకపోయి ఉంటే టూరిస్ట్ అంటే నేను ఎక్కడికైనా విజిట్ చేసినప్పుడు ట్రావెల్ బ్లాగ్స్ కావచ్చు, డైలీ వ్లాగర్స్ కావచ్చు, అవన్నీ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఇన్ ఫ్యూచర్ మన ఛానల్ని ఎక్కడికైనా తీసుకుపోయి దాన్ని గ్రోత్ చేసేయాలి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ Chiluka Prashanth. Thank you.